Hi friends, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ ఇంటికి వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, అదేనండి indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఫుల్ చూసి నేను ఒక కామెంట్, ఒక క్వశ్చన్ అడుగుతా, ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ రాసేసేయండి. ఇంకా వీడియోలోకి అనేది వెళ్ళిపోదామా. ఈరోజు ఏ క్వశ్చన్ అడుగుతాను ఏంటి అనేది చూడాలంటే వీడియో ఫుల్ వరకు చూడాలి. ఇక్కడ గవ్వలండి, ఆల్రెడీ గవ్వలు చేసేసాను. ఇంకా ఒక రకమైన స్వీట్ అయితే చేశాను, ఆ స్వీట్ పేరు కూడా రాసేసేయండి. ఇంకొక క్వశ్చన్ అయితే అడగలేదు, ఒక క్వశ్చన్ అడిగాను. ఇంకా వీడియో మధ్యలో ఇంకో క్వశ్చన్ అడుగుతాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేశాను. ఫస్ట్ పాకం మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన పాకాన్ని ఏం చేయాలో అర్థం కాక ఎలాగో మిగిలిపోయింది కదా పాకం, మరమరాలు ఉన్నాయి కదా ఇంట్లో, మరమరాలతో అచ్చు పోసేసానండి. ఉండలు చేయొచ్చు. ఈ మరమరాలతో ఉండలు మీలో చిన్నపిల్లలప్పుడు ఎన్నిసార్లు తిన్నారు? నాకైతే చాలా ఇష్టం. ఇప్పటికి కూడా మరమరాలు ఉండలు కనిపిస్తే కొనుక్కొని తినకుండా అయితే ఆగను. ఇది చిన్ననాటి జ్ఞాపకాలు కదా. మీలో ఎంతమంది ఇలా తిన్నారు ఏంటి అనేది చెప్పేసేయండి. ఇంక ఈరోజు అయితే paneer masala curry చేస్తున్నాను. అది ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయాలంటే వీడియో చివరి వరకు చూసేసేయండి. ఇంక ఇట్లా అయితే నేను అచ్చుపోసాను కదా, దీన్ని పేపర్ వేసేసి రిటర్న్ చేసేస్తాను. చక్కగా మనకు అచ్చులాగే వచ్చేసింది. చిన్న చిన్న పక్కకు మరమరాలు కొన్ని ఉంటాయి కదా, అవి అయితే ఎగిరిపోతాయండి. చిన్నప్పుడైతే ఇలా పిల్లలకు మరమరాలు కింద పోస్తే వాళ్ళు చక్కగా పాకుతూనో దొగాడుతూనో చక్కగా ఏరుకొని తింటూ ఉండేవాళ్ళు. ఆ జ్ఞాపకాలు మీకు ఏమైనా ఉన్నాయా? మీ పిల్లలకు అలా ఏమైనా చేశారా అనేది నాకు కామెంట్ చేసేసేయండి. ఈ మూడు రకాల స్వీట్స్ అయితే నేను చేశాను. ఇంకా పన్నీర్ కర్రీకి ఏమేం కావాలి ఏంటి ఎలా చేస్తాననేది చెప్తాను. ఇప్పుడైతే అల్ల పచ్చడి చేశాను. మార్నింగ్ అయితే చూసారు కదా, ఈ పనులన్నీ ఈరోజు చేసినయేనండి. అల్ల పచ్చడి వీడియో కూడా మీకు వచ్చేసి ఉంటుంది. ఆ వీడియో అయితే చూసుంటారు ఆల్రెడీ. చూడని వాళ్ళు అయితే ఒక్కసారి విజిట్ చేసి చూసేసేయండి. ఇప్పుడైతే పొయ్యి క్లీన్ చేసేసుకుందాం. ఎందుకంటే పొద్దున ఆ వంటన్నీ చేశాను కదా, పొయ్యి క్లీనింగ్ అయితే చేసుకోలేదు. ఇప్పుడు పొయ్యి అయితే క్లీన్ చేస్తాను. పొయ్యి క్లీన్ చేసిన తర్వాత ఇంకా పన్నీర్ కర్రీకి ఏమేం కావాలి ఏంటి అనేది చూసేసి ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో ఫాలో అయితే సరిపోతుంది. ఇదైతే చపాతీకి, పరోటాకి, రోటీకి ఇది చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే బాగుండదు. ఇంకా ఓన్లీ చపాతీకే ఈ కర్రీ బాగుంటుంది కాబట్టి నేను చపాతీకే చేశాను. పన్నీర్ కర్రీ అంటే ఆల్మోస్ట్ చపాతీకే బాగుంటుంది. మన ఛానల్లో పాలక్ పన్నీర్ అని, పన్నీర్ మసాలా కర్రీ అని ఇలాంటివి చాలా చూసుంటారు. ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే వస్తాయి. ఒకవేళ ఈ ఛానల్లో రాకపోతే ఇంకో ఛానల్ ఉంటుంది, విజయ మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడ కూడా బ్లాగ్స్లో కంపల్సరీ నేను మెన్షన్ చేస్తాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అది కూడా మన ఛానలేనండి. ఇంకా అయితే గనక ఇప్పుడు చక్కగా నూనె అనేది పెట్టేసుకున్నాను. నూనె వేడయ్యేటప్పటికి మనం ఏం చేయాలంటే అల్లం ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్నులపై కూడా ముక్కలు కట్ చేసి వేసుకోండి. డైరెక్ట్ వేస్తే పేలిపోతూ ఉంటాయి, పగిలిపోతా మొహాన్ని చిందులు పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే అన్ని ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. చూసారు కదా, అల్లం ముక్కలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసాను, టమాటా ముక్కలు వేసాను, కొంచెం ఉప్పు వేసి బాగా జీడిపప్పు వేస్తున్నానండి. ఇంతవరకు అయితే వేస్తున్నాను. దీంట్లో ఏమేమి ముక్కలు వేసాను అనేది మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఇంకొకసారి చెప్తాను. అల్లము, చిన్నులపాయి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, రెండు టమోటా తీసుకున్నాను. అవన్నీ మగ్గుతూ ఉంటున్నాయి. ఈలోపు నేనైతే పిండి కలుపుకుంటాను. చపాతీ అన్నాను కదా, చపాతీ పిండికి అయితే కనుక నేను మామూలుగా ఎప్పుడు నేను మీరు అన్నారు కదా ఒక క్వశ్చన్ వేశారు, డైరెక్ట్ కలపండి అంటే నేను డైరెక్ట్ కూడా కలుపుతానండి. ఓన్లీ మిషన్లోనే కదా, మిషన్ ఉంటేనే చపాతీ చేసుకోవాలని లేదు, ఈ విధంగా కూడా కలుపుతూ ఉంటాను. కాకపోతే నాకు చేయి కొంచెం నొప్పి కాబట్టి ఎక్కువ శాతం మిషన్లో కలుపుతా. మిషన్లో అయితే కనుక మనం నార్మల్గా కలిపేది పావు గంట పెడితే మిషన్లో కలిపేది ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది కాబట్టి ఎక్కువ శాతం మిషన్లో చేస్తాను. ఇంకోటి నాకు గ్రైండర్లో కూడా పిండి కలిపేది ఉందండి. గ్రైండర్లో కూడా నేను పిండి కలుపుకోవచ్చు, కానీ ఇప్పుడు గ్రైండర్లో నేను కలపను. దాంట్లో కూడా మనకి కడ్డీ టైప్లో ఇచ్చారు, అది పెట్టేసి చక్కగా పిండి అనేది కలిపేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూసారు కదా, సపరేట్ బాక్స్లో అనేది పొడిపిండి పెట్టుకుంటా. ఇది ఎందుకు పెట్టుకుంటాను అంటే చపాతీ మనం చేసేటప్పుడు పొడిపిండి అద్దుకుంటూ చేస్తాము. అలా అద్దుకున్నప్పుడు పేపర్ మీద వేసి ఆ పేపర్ మీద వేస్ట్ పిండి పడపోసే కాడికి ఇట్లా గిన్నెలో పెట్టుకుంటే ఏంటంటే ఒక ఫైవ్ are six times చేసిన తర్వాత మిగిలిన కొంచెం ఆరా కూర ఉంటే పిండి అది పడేసి మళ్ళీ ఫ్రెష్ పిండి పోసుకుంటానండి కడిగేసి. ఆ విధంగా అయితే నేను పిండి తీసుకుంటున్నాను. దేనికైనా సరే నూనె అనేది కంపల్సరీ వేస్తాను. కొంచెం నూనె ఉప్పు వేసి ముందు ఆ రెండు కలిపిన తర్వాత వాటర్ పోసేసి చక్కగా పిండి అనేది కలిపేసుకుంటా. కలుపుకున్న తర్వాత ఒక అరగంట అలా వదిలేస్తానండి. ఈలోపు నాకేంటంటే పన్నీర్ కర్రీ మనకి వేగిపోయి ఆరపెట్టేసుకొని చక్కగా మిక్సీ వేసేసుకుంటాము. ఇంకా మన కర్రీ అనేది రెడీ అవుతుంది. చక్కగా కూర అయిపోయిన తర్వాత చపాతీ చేసుకొని తినేస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మేమైతే ఈరోజు ఈవినింగ్ ఇది చేసాము. మీరైతే ఈవినింగ్ టైం ఏం టిఫిన్ చేసుకున్నారు, లేదంటే ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. చూసారు కదా, చపాతీ పిండి రెడీగా ఉంది. ఇంకో రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేశారైతే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోవాలండి. మన టమోటా అనేది మగ్గిపోయి ఉల్లిపాయ అయితే ఏగే పని లేదు, ఉల్లిపాయ కూడా ఉడకాలి. ఈ విధంగా వేగి ఉడికిపోయిన తర్వాత ఆరి ఆరపెట్టేసుకొని చక్కగా ఇది మిక్సీ వేసుకుంటున్నాను. ఇది నేనేంటంటే కూర కట్టేసిన తర్వాత చపాతీ పిండి కలిపేసి అలా పెట్టేసుకున్నాను. చపాతీ పిండి కలిపిన తర్వాత అది నానేటప్పటికి నేను మళ్ళీ ఇది ఆరిపోయింది కాబట్టి ఇది మిక్సీ వేసుకుందాను. ఇక్కడికి వచ్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ వేస్తున్నాను. చక్కగా ముక్కలన్నీ తీసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఉంచానండి, దీనికి తోడు ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది మిక్సీ మిక్సీ వేసుకున్న తర్వాత అదే దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం చిందుతూ ఉంటుంది. ఈ అమ్మటే మూత పెట్టేసుకోండి. నేనైతే జీడిపప్పు వేసాను, కొంతమంది బాదం పప్పు వేస్తారు, గసగసాలు జీడిపప్పు రెండు వేస్తారు. నేనైతే ఒకసారి గసగసాలు జీడిపప్పు రెండు వేసి చేస్తానండి. ఎందుకంటే గసగసాలు వేయటం వల్ల బాడీకి చలవ చేస్తుంది, అందుకని చెప్పి అట్లా రెండు వేసి కర్రీస్ అనేవి చేస్తాను. ఇంకా మీరు ఈ కర్రీ ఇట్లా వేగిన తర్వాత చక్కగా ఆయిల్ అనేది పైకి తేలిన దాకా ఉడికించుకోవాలి. మనకు ఆల్రెడీ ఉడికిపోయి ఉంది, కానీ ఇంకాసేపు ఇలా ఉడికించుకుంటే ఆ పచ్చి వాసన అనేది ఏమన్నా ఉంటే రా స్మెల్ అది వెళ్ళిపోతుంది. ఇంక ఇది వేగేటప్పటికి మీ అందరికి ఒక రిక్వెస్ట్ ఏంటి అని చెప్పే ముందు ఇక్కడ ఏమేమి వేస్తున్నా అంటే ధనియాల పొడి వేసానండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. దాంట్లోనే ఉంది ఆల్రెడీ, నేను దాచిన చెక్క లవంగాయలు ఉంటాయి కాబట్టి నేను అది వేస్తున్నాను. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను కారం అనేది చూసుకొని వేసుకుంటున్నా. ఇప్పటి వరకు కారం అయితే వేయలేదు, ఇక్కడే కారం వేసాను. ఎందుకంటే కారం అనేది కాస్త ఎక్కువే పడుతుందండి. పన్నీర్ కమ్మదనానికి కారం అనేది కాస్త ఎక్కువ వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా చెక్ చేసి వేసుకోండి. ఎందుకంటే నేను తీసుకున్న పన్నీర్లో కూడా ఉప్పు అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను ఉప్పు ఇక్కడ వేస్తున్నాను. తర్వాత చూసుకుని ఏమన్నా కావాలి అంటే పన్నీర్ యాడ్ చేసినా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే కనుక సాంబార్ వేస్తున్నా, మీరు ఈ ప్లేస్లో కావాలి అంటే పసుపు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేసి బాగా ముక్క పట్టిన తర్వాత ఇట్లా కొంచెం కలిపిన తర్వాత మిక్సీ జార్ కడిగేసి ఆ వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఈ ఉడికేటప్పటికే మీ అందరికి ఇంకొకటి అయితే చెప్దాం అనుకుంటున్నా. నా మీరు నా పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఒకవేళ కాల్ చేయాలి అంటే కనుక మీరు అక్కడ కామెంట్ చేస్తే ఓకే అంటే కాల్ చేయండి. ఇక్కడ పన్నీర్ కొంచెం మగ్గిపోయి, అది మనం వేసింది ఇందాక మసాలా అనేది బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత వాటర్ అనేది మీ లిక్విడ్కి సరిపడా వాటర్ అనేది పోసేసుకోండి. వాటర్ బాగా మరిగిన తర్వాత పన్నీర్ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. మీకు ఎంతదనం ఎంతవరకు చిక్కదనం కావాలి అనుకుంటున్నారు అనేది చూసి అంతవరకు ఉన్న తర్వాత పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. పన్నీర్ ముక్కలు కావాలి అంటే మీరు ఒకసారి ఫ్రై చేసుకో వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేసి వేసుకోవటం లేదు. నాకు పన్నీర్ ఏంటంటే ఈ విధంగా వేస్తే ఆ ఉప్పు కారం అంతా పన్నీర్కి పట్టేసి చాలా బాగుంటుంది. ఇవి ఫ్రెష్ పన్నీర్ అంటే మేము కొన్నది అదే రోజే కొన్న రోజే నేను చేశాను. ఇక్కడైతే ఉప్పు చెక్ చేసుకున్నాను. కాకపోతే ఉప్పు అనేది నాకు కొంచెం తక్కువగానే అనిపించింది. కానీ నేను ఎందుకు వదిలేసానంటే మనకు పన్నీర్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు అనేది వదిలేసే. చూశారు కదా, మీకే అర్థమైపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. ఇవండి పన్నీరు నేను తీసుకునే మూత పెట్టేసి అది చిన్నగా మరుగుతూ ఉంటుంది. ఈలో పన్నీర్ అయితే తీసేసుకోవాలి. మేమైతే రెండు పూట్లకు సరిపడా నేను పన్నీర్ చేస్తున్నాను. చూశారు కదా, ఈ పన్నీర్ అయితే తీసుకున్నా. ఎక్కువ శాతం మా దగ్గర సోయా పన్నీర్ దొరుకుతుందండి. ఇది తక్కువగానే దొరుకుతుంది. ఇప్పుడు తక్కువగా దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు ఇలా మేము పన్నీర్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా దీంట్లో వాటర్ అనేది ఉంటుంది, అది పడబోసి చక్కగా ముక్కలు కట్ చేసుకొని నాకైతే ఈ చిక్కదనం సరిపోతుంది అనిపించి ఇక్కడైతే నేను కస్తూరి మెతి వేస్తున్నాను. కస్తూరి మెతి ఇట్లా రెండు చేతుల మధ్యలో నలుపుకుంటూ వేస్తేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకోటి అయితే కనుక ఈ వీడియోలో క్వశ్చన్ అయితే అడుగుతా అన్నా కదా, నేను ఫస్ట్లో మీకు స్వీట్స్ ఎన్ని రకాలు చూపించాను, ఏమేమి స్వీట్స్ చూపించాను, దాంట్లో మీకు నచ్చిన స్వీట్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. మూడు రకాలైతే నేను చూపించాను. మూటిలో మీకు నచ్చిన స్వీట్ ఏంటి, మీరు చిన్ననాటు చిన్ననాటప్పుడు ఆ స్వీ అది తిన్నారా అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడైతే చూసారు కదా, కస్తూరి మేతి వేసిన తర్వాత టూ are three minutes బాగా మరిగించేసుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు అనేది వేస్తున్నాను. పన్నీర్ ముక్కలు వేసేసి మీరు అన్నీ ఒకే సైజులో ఇట్లా కట్ చేసి చక్కగా వేసేసుకోవచ్చు. చిన్నగా కలుపుకోండి, కొంచెం ఉడికే కొంది మనకేంటంటే చిదురైపోతుంది. ఇది చపాతీలో సూపర్ కాంబినేషన్. నేను చపాతీ అయితే వీడియో చూపించడం లేదు, ఇంతవరకు వీడియో అయితే చూపించాను. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయటం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా కొట్టేసేయండి. మీకు పన్నీర్ అంటే ఎంత ఇష్టమో అలా కొట్టేసేయండి. పక్కనే లైక్ ఉంటుంది, లైక్ కూడా చేయండి. అవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి హ్యాపీగా చేసేసేయండి. ఈ విధంగా చక్కగా కలిపిన తర్వాత నేనైతే ఒక టెన్ మినిట్స్ వరకు ఇది మరిగించుకున్నాను. నాకు ఈ విధంగానే లిక్విడ్గా ఉండాలండి. మీరు కావాలి కొంచెం అనుకున్నప్పుడు ఇందాక వాటర్ పోసేటప్పుడు కాస్త తక్కువ పోసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఇంకా మన ఛానల్లో మీకు నచ్చిన రెసిపీస్ ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ రాస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఇది మీకు ఎంతవరకు చిక్కదనం అనేది చూసి కట్టేసుకోండి. నేనైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత కట్టేసుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. ఇవే కాకుండా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కదా, అవి కూడా చూసేసేయండి. మీకు ఫస్ట్లో ఒక పచ్చడి అయితే చూపించాను. ఆ పచ్చడికి కూడా ఏం పచ్చడి చూపించాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు లేటు, ఇవన్నీ కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ సంతోషంగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే మీతో పాటు నేను కూడా ఉంటా. Bye bye, thank you. మరొక బ్లాగ్ అయితే చూసేసేయండి. Thank you so much.